నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గ్రేటర్లో ఎట్టకేలకు Congress పార్టీ బోనీ కొట్టింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటును హస్తం పార్టీ కైవసం చేసుకుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో Congress పార్టీ భారీ విజయం సాధించింది. పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గణేష్ విజయం సాధించారు. ఆయన బీజేపీ అభ్యర్థి పైన దాదాపుగా పదమూడు వేల పైచిలకు మెజార్టీ సాధించారు. అయితే బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి దివంగత నేత సాయన్న కుమార్తె, ఆమె లాస్యనందిత సోదరుగా ఉన్నటువంటి నివేదిత కూడా ఆమె మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి. అంటే ఒకే ఏడాదిలో ఒకే ఇంట్లో ఇద్దరు, అది కూడా శాసనసభ్యులుగా పదవిలో ఉండగా మరణించినటువంటి వాళ్ళే. వారు వారసురాలుగా ఉప ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఆడబిడ్డను గెలిపించాలంటూ కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అభ్యర్థిగా ఉన్నటువంటి నివేదిత ఆ విషయంలో పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళింది. కానీ కొంత పార్టీ సానుభూతి మంత్రాన్ని ప్రయోగించినా అది ప్రజల్లో పనిచేయనటువంటి పరిస్థితి. నాన్న సాయన్న కానీ చెల్లి లాస్యనందితలకు కూడా ప్రజలు పదే పదే గుర్తు చేస్తూ కన్నీళ్లు కార్చినప్పటికి కూడా నివేదిత ఈ ఎన్నికల్లో గెలవలేకపోయారు. దివంగత నేత సాయన్న మరణించడంతో ఆయన స్థానంలో బీఆర్ఎస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో లాస్యనందితకు టికెట్ కేటాయించింది. ఆమె కూడా విజయం సాధించింది. కానీ ఆ తర్వాత ఆమె కూడా అకాల మరణం చెందడంతో ఇవాళ ఎన్నికలు ఉప ఎన్నికలు అనివార్యమైన ఈ సందర్భాల్లో కొంత శ్రీ గణేష్ Congress పార్టీ నుంచి పోటీ చేసి పదమూడు వేల పైచీలకు ఓట్లతో సోదరిగా ఉన్నటువంటి నివేదిత పైన ఘన విజయం సాధించారు. అయితే పెద్ద ఎత్తున ఇవాళ సానుభూతి గెలుస్తారా, సానుభూతితోటే కొంత కుటుంబ ఆ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుస్తారని అందరూ భావించినా ఆమె మూడో స్థానానికి పరిమితమయ్యారు. మరోవైపు ప్రతి రౌండ్లో కూడా ఆమె వెనకంజ వేసుకుంటూనే వెళ్లారు. మరోవైపు కంటోన్మెంట్ పైన కూడా Cm Revanth Reddy మొదటి నుంచి కొంత ఫోకస్ చేస్తూనే ఉన్నారు. వ్యూహాత్మకంగానే బీజేపీలో ఉన్నటువంటి శ్రీ గణేష్ను ఆయన్ను Congress పార్టీలోకి తీసుకురావడం, బరిలో నిలపడం, ప్రచారంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించారని చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అంత బిజీ షెడ్యూల్లో ప్రచారంలో రేవంత్ రెడ్డి చాలా కీలకంగా వ్యవహరించినప్పటికీ కూడా పలుమార్లు ఆయన సికింద్రాబాద్ కంటోన్మెంట్ రోడ్ షోల్లో పాల్గొనడం, మరోవైపు కీలకమైనటువంటి అంశాలపైన కూడా తనదైనటువంటి స్టైల్లో అస్త్రాలను ప్రజలకు ప్రయోగించారు. మరోవైపు హామీలను ప్రజలకు గుప్పించారు. ముఖ్యంగా ఇళ్ల పట్టాల అంశంతో పాటుగా జీహెచ్ఎంసీలో విలీనం లాంటి హామీలను కూడా బలంగా ప్రజలను ప్రభావితం చేసేలా కూడా చేసిందని చెప్పుకోవచ్చు. పైపెచ్చి తన సోదరుడు కృష్ణారెడ్డిని అక్కడ రంగంలో దింపడం ద్వారా ఖచ్చితంగా గెలుపు సులభమైంది. అది Congress పార్టీ ఖాతాలో పడింది. వాళ్ళ గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ బోని తెరుచుకున్నట్టుగా. అంటే సహజంగానే రేవంత్ సోదరులు కొంత ఎన్నికల్లో పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకంగా పనిచేస్తే సిద్ధాస్తులని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఇదే కృష్ణారెడ్డి, కొడంగల్ కృష్ణారెడ్డి, తిరుపతి రెడ్డిలు కూడా సోదరులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇరువురు కూడా కొడంగల్లో పనిచేశారు. మరోవైపు మల్కాజ్గిరిలో కూడా కొండల్ రెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి ఆయన ఇన్ఛార్జ్గా పనిచేశారు. సో ఖచ్చితంగా అప్పట్లో రెండు ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి విజయం సాధించడం, ఆ విజయం వెనుక కీలకంగా పనిచేశారని కూడా వాళ్ళ సోదరుల గురించి చెప్పుకోవాలి. మరోవైపు కృష్ణారెడ్డి రంగంలో దిగిన తర్వాత కంటోన్మెంట్లో అనంతరం పెద్ద ఎత్తున సమీకరణలన్నీ చాలా వేగంగా మారిపోయాయని చెప్పుకోవాలి. సహజంగానే రేవంత్ రెడ్డి తన సొంత ఎన్నికల్లో మాత్రమే తన సోదరులు ప్రయోగిస్తూ ఉంటారు, సోదరులు ఉపయోగిస్తుంటారు, సోదరులు కొంత కీలకంగా వ్యవహరిస్తుంటారు. కానీ ఆయన కూడా కంటోన్మెంట్ ఉప ఎన్నికను అత్యంత సీరియస్గా తీసుకోవటం, మరోవైపు తన సొంత ఎన్నికగా భావించడం, అక్కడ రేవంత్ రెడ్డికి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు ఇన్ఛార్జ్గా చాలా కీలకంగా వ్యవహరించడం, ఆయన కూడా కొంత కీలకంగా స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీ నాయకులను కూడా కొంత చేరికల్లో కొంత కీలకంగా వ్యవహరించడం. మరొక అంశం, అక్కడ రేవంత్ రెడ్డికి సొంత రిలేటివ్స్ చాలా మంది కూడా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉండటం, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. మరోవైపు తన సోదరులుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డికైనా కొండలరెడ్డికైనా అక్కడ అత్యంత సన్నిహిత సంబంధాలు కూడా ఆ ప్రాంతాల్లో రేవంత్ రెడ్డి కుటుంబానికి ఉండటం, మిత్రులు కానీ శ్రేయాభిలాషులు కానీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి రిలేషన్స్ ఆ నియోజకవర్గంలో ఉండటం కూడా ఇక్కడ చాలా కీలక కీలకంగా మారిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే శ్రీ గణేష్ విజయం వెనుక ఖచ్చితంగా రేవంత్ సోదరుడుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి అత్యంత కీలకంగా పనిచేశారని చెప్పుకోవాలి. సో ఇక బీఆర్ఎస్ బీజేపీ ఎక్కడ ఫెయిల్యూర్ అయింది అంటే ఖచ్చితంగా బీజేపీ రాంగ్ క్యాండిడేట్, డమ్మీ క్యాండిడేట్కి ఇవాళ టికెట్ కేటాయించడం, మరోవైపు గతంలో బీజేపీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా ఇవాళ శ్రీ గణేష్తో Congress పార్టీకి షిఫ్ట్ అవ్వడం, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ తరఫున కొంత సెంటిమెంట్ పండుతుందని భావించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి కొంత బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ నమ్ముకున్నప్పటికి కూడా కొంత ఫలించలేదు ఆ మంత్రం. అట్లాంటి సందర్భాల్లో కేటీఆర్ కానీ లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఎవరు కూడా ఆ నియోజకవర్గాన్ని ఫోకస్ చేయలేదు. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా పార్లమెంట్ ఎన్నికల్లే దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్కి సంబంధ ఆ నియోజకవర్గం పార్లమెంట్ పైనే కొంత ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో కంటోన్మెంట్ని పూర్తి స్థాయిలో ఖచ్చితంగా సెంటిమెంట్ గెలిపిస్తా నమ్మకం పెట్టుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఫలితాలు రివర్స్ అయినాయి. కృష్ణారెడ్డి మంత్రాంగం, కృష్ణారెడ్డి అక్కడ పనిచేసినటువంటి విధానం, పోల్ మేనేజ్మెంట్, మరోవైపు ఆయన జరిపినటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా సంప్ర సంప్రదింపులు, ఇవన్నీ కూడా ఫలించి ఖచ్చితంగా శ్రీ గణేష్ విజయం వెనుక రేవంత్ రెడ్డి సోదరుడు అత్యంత కీలకంగా పనిచేస్తారని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.